భక్తి ఉంటే వీలైతే వారానికి ఒకసారి గుడికి వెళ్తారు, మహా అయితే ప్రతిరోజు పూజ చేస్తారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కోలాగా దేవుడి మీద తమ భక్తిని చాటుకుంటారు. కానీ ఒక మైక్రో ఆర్టిస్ట్ మాత్రం 9 ఏళ్ల నుంచి 10 లక్షలకు పైగా బియ్యపు గింజలపై శ్రీరామ అంటూ రామకోటి రాసి అబ్బురపరుస్తున్నారు. రామభక్తిని అందరికీ చేర్చాలి అన్నదే చలువాది మల్లి విష్ణు వందన సదాశయం. సూక్ష్మ కళాకారిణి అయినటువంటి ఆమె 2016 నుంచి దాదాపు 9 ఏళ్లుగా బియ్యపు గింజలపై శ్రీరామ నామాలను లిఖిస్తున్నారు. 2016లో ప్రారంభమైన ఈ కార్యక్రమం 2025 వరకు చేరుకుంది. ఇప్పటి వరకు 10,75,000 బియ్యపు గింజలపై శ్రీరామ అంటూ రాస్తూ తన భక్తిని చాటుతున్నారు.
పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.
2016 నుంచి ప్రతి ఏడాది శ్రీరామనవమికి దేశంలోని వివిధ రామాలయాలకు శ్రీరామ అంటూ రాసినటువంటి బియ్యం గింజలను స్వామివారి సేవకై పంపుతున్నారు విష్ణువందన. భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవాలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంతో పాటు అయోధ్య శ్రీరామ జన్మభూమి క్షేత్రాలకు వీటిని పంపించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలకు 10,50,000 రామనామ బియ్యపు గింజలను అందించారు. రోజుకు 10 గంటలకు పైగా రామనామం రాయడానికి కేటాయించేవారు విష్ణువందన. రామునిపై భక్తితో నిర్విరామంగా రామనామాన్ని రాస్తున్నానని చెప్తున్నారు. రాముడు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడని, ఆయన విశిష్టత తెలియజేయాలి అన్నదే తన లక్ష్యమని చెబుతున్నారు. దేశం స్థానికంగా ఉండేటువంటి 120కి పైగా రామాలయాలకు శ్రీరామనామ లిఖిత బియ్యం గింజలను అందించారు. ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతుందని చెబుతున్నారామె. తన కళకు భక్తిని జోడించి రాముడి విశిష్టత అందరికీ తెలిసేలా చేస్తానని అంటున్నారు.
బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో.
128 ఆలయాలకు ఈ గింజల్ని సమర్పించాము భక్తుల ద్వారా. 2016 నుంచి 2025 వరకు 10,50,000 బియ్యపు గింజల పైన శ్రీరామనామాన్ని లిఖించాను. ఈ నామాన్ని లిఖించేటప్పుడు ఎంతో ఆనందంతో, స్వామివారి మీద ప్రేమతో దీన్ని జపించాలి, మనం రాయాలి. ఎందుకంటే లేకపోతే దానిపైన అక్షరం కూడా పడదండి. రోజుకి 10 గంటల పాటు రామనామ స్మరణతో ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు చేపట్టాను. ఇప్పటి వరకు.